Hi everyone, good afternoon. ఈరోజు ఆంధ్రప్రదేశ్లో కోటి ఎకరాల వరకు నీళ్లు అందుతున్నాయి. అవి ఒక స్టాటిస్టికల్గా ఉంది, ఒకసారి చూద్దాం, ఉపయోగపడుతుంది ఎగ్జామ్లో. భారీ నీటిపారుదల ప్రాజెక్టు కింద 66,83,000 ఎకరాలకు నీళ్లు అందుతున్నాయి. మధ్య తరహా ప్రాజెక్టులు అయితే 5,55,000 ఎకరాలు. సూక్ష్మ నీటిపారుదల ఉంది కదా, ఆ వ్యవస్థ ద్వారా 25,60,000 ఎకరాలు. ఇది APSIDC అంటే AP state irrigation development corporation. ఇది 1974లో పెట్టారు. ఇప్పుడు ప్రజెంట్ ఆంధ్రప్రదేశ్లో ఒక 20 రోజుల కిందట నీటి సంఘాల ఎన్నికలు అని జరిగాయి. సో అవి కూడా దీని కిందకే వస్తాయి. ఇది కార్పొరేషన్, ఇది డెవలప్మెంట్ కార్పొరేషన్ కాబట్టి కార్పొరేషన్కి సంబంధించిన సర్వ హక్కులు స్టేట్ థర్డ్ లిస్ట్లో ఉంటాయి కాబట్టి వాళ్ళు జరుపుకుంటున్నారు. ఇది 1974లో ఏర్పడింది. ఓవరాల్గా ఆంధ్రప్రదేశ్లో 1,06,64,000 ఎకరాలకు నీటి సామర్థ్యం ఉంది. కోటి ఎకరాలకు కేసీఆర్ నీళ్ళు ఇవ్వాలనుకున్నాడు, కానీ ఆంధ్రప్రదేశ్ 2022 నాటికి కోటి ఎకరాలకి మనం నీళ్ళు ఇవ్వడం జరిగింది. అందుకే మనం ఒక మాదిరిగా కొంచెం డెవలప్డ్ కంపారిటివ్లీ తెలంగాణ.